సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. Suprabhatam ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా పవిత్ర మాఘమాసంలో రధసప్తమి, మాఘ పౌర్ణమి రోజుల యొక్క ప్రత్యేకతను, విశిష్టతను మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సహజంగా మాఘమాసంలో వచ్చేటువంటి సప్తమి, శుద్ధ సప్తమి రోజును సూర్య జయంతిగా మనం జరుపుకోవడం జరుగుతుంది. ప్రత్యక్ష సూర్య భగవానుడు, ఆరోగ్య ప్రదాత, గ్రహరాజు అనేటువంటి సూర్యనారాయణమూర్తి జన్మించిన రోజు ఈ మాఘశుద్ధ సప్తమి. ఈ రోజున మనకు 2025 ఫిబ్రవరి నెల 4వ తారీఖు మంగళవారం రోజున రధసప్తమి వచ్చింది. దీన్నే మాఘశుద్ధ సప్తమి, రధసప్తమి, సూర్య భగవాను యొక్క జన్మించిన రోజుగా మనం పర్వదినంగా జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు సూర్యోదయానికి ముందుగానే మనం నిద్రలేసి 7 జిల్లేడు ఆకులను తీసుకుని వాటిని శిరస్సు మీద, భుజాల మీద, చేతుల మీద పెట్టుకుని స్నానం ఆచరిస్తే కనుక మనము సూర్య భగవానునికి నిర్దేశించినటువంటి వృక్షం యొక్క ఆకులు ఈ తెల్ల జిల్లేడు ఆకులు కనుక వీటి ఈ రకంగా చేయడం వల్ల ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్పడం జరిగింది. అలాగే చిక్కుడు ఆకులో అంబలిని నైవేద్యంగా సమర్పణ చేయడం, లేక పొంగలిని నైవేద్యంగా సమర్పణ చేయడం, సూర్యారాధన చేసుకోవడం వల్ల కూడా మనం ఆనందంగా ఉండగలుగుతాం. ఇంకా అవకాశం ఉన్నవారు చిక్కుడు కాయలతో 7 గుర్రాలతో అధిరోహించినటువంటి రథాన్ని తయారు చేసుకుని ఆ రథం యొక్క నమూనాను కూడా ఆ సూర్యభగవాను యొక్క మందిరం దగ్గర పెట్టి సూర్యారాధన చేసుకునేటువంటి సాంప్రదాయాలు మనకున్నాయి. అలాగే ఈ మాఘశుద్ధ సప్తమి రోజున, రధసప్తమి రోజున సూర్యుని ఈ రకంగా పూజించడం వల్ల ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు, ధైర్యం కూడా మనకు ప్రసాదిస్తారు అని పెద్దలు చెప్తారు. అలాగే ఫిబ్రవరి నెల 12వ తారీఖున బుధవారం రోజున మాఘ పౌర్ణమి వచ్చింది. ఈ రోజున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయండి. అవకాశం లేని వారు మీ వ్యవసాయ భూముల్లో ఉన్నటువంటి వారు బావిల్లో ఉన్నటువంటి స్నానం కానీ కాలువల్లో స్నానం కానీ ఆచరించండి. ఉదయము సాయంత్రము నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. లలితాదేవిని ఆరాధించండి. ఈ రకంగా చేయడం వల్ల ఆ రోజు నిత్యం దీపారాధన చేసుకుంటూ ఆ లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుంటూ ఉండడం వల్ల ఆ మాఘ పౌర్ణమి రోజున మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ చెప్పినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని Suprabhatam ఛానల్ పెట్టుకుంటూ మీరందరూ కూడా ఈ మాఘ పౌర్ణమి రోజున మాఘ పౌర్ణమి పండుగను, అలాగే మాఘశుద్ధ సప్తమి రోజున రధసప్తమి సూర్య జయంతిని జరుపుకుని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.